హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, అలాగే బ్యాక్ పార్ట్కి సమానంగా frontpart ఉన్నప్పుడు మరి షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్కి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ మాత్రమే డిఫరెన్స్ ఉంది. ఇలా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ మరీ చిన్నదిగా రాకుండా అలానే పెద్దదిగా రాకుండా పొట్ట మీదికి షేప్ బెల్ట్ వస్తే ఎలా కట్ చేసుకోవాలి, అలాగే షేప్ బెల్ట్ చిన్నదిగా వస్తే ఇబ్బంది అయిపోతుంది కదా, అలాంటప్పుడు కటింగ్లో మనం ఎలాంటి చేంజెస్ చేయాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ 2x2 cloth 1 metre తీసుకున్నాను. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, మన మెథడ్లో చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్ని కరెక్ట్గా మెజర్ చేయాలి అంటే చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఈ విధంగా మెజర్మెంట్ తీసుకుంటే చెస్ట్ లూజ్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ 40 ఇంచెస్, నాలుగో భాగం 10 ఇంచెస్ వస్తుంది. బ్లౌజ్ పొడవు shoulder దగ్గర నుంచి క్రింది వైపున డాట్ వరకు ఇలా తీసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ ఈ బ్లౌజ్కి మనం armhole లూజ్ లేదా చంక లూజ్ని ఇలా రాంగ్ సైడ్ బ్లౌజ్ని ఇలా టర్న్ చేసుకొని shoulder దగ్గర నుంచి ఈ చంక దగ్గర స్టిచ్ ఉంటుంది కదా సైడ్ జాయింట్ వైపు, అక్కడ వరకు మెజర్ చేసుకోవాలి. ఈ కస్టమర్కి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ, అలాగే frontpart డీప్ కూడా ఎక్కువ, కానీ armhole లూజ్ చాలా తక్కువ అన్నమాట. ఇలా ఉన్నప్పుడు చంక దగ్గర ముడత లేకుండా అలానే టైట్ కాకుండా ఎలా కట్ చేసుకోవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారా, ఇక్కడ armhole లూజ్ 8.5 ఇంచెస్ ఉంది. ఓకేనా, shoulder దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 8.5 ఇంచెస్ ఉంది. 8.5 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నా. నెక్స్ట్ నడుము లూజ్ని మెజర్ చేద్దాం. నడుము లూజ్ని కొలిచేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. 37.5 ఇంచెస్ ఉంది, నాలుగో భాగం తీసుకోవాలి. టేప్నైనా ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని ఇంకొక ఫోల్డింగ్ వేసాము అంటే మనకి నాలుగో భాగం కరెక్ట్గా వస్తుంది. కరెక్ట్గా 9 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. నేనైతే 9 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా బ్లౌజ్ ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంది కదా అని ఆది బ్లౌజ్ని ప్లేస్ చేసి అస్సలు కట్ చేయకూడదు. టేప్తో ఇలా కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 15 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయొద్దు. చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చెస్ట్ లూజ్ 10 ఇంచెస్, ఖర్చు కోసం 2 ఇంచెస్ని ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నడుము లూజ్ 9 ఇంచెస్, ఇక్కడ డాట్స్ కోసం 1 ఇంచ్ ఖర్చునిచ్చాను.
నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు, చెస్ట్ లూజ్, నడుము లూజ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ armhole లూజ్ని మార్క్ చేసుకోవాలి. నడుము లూజ్ని మార్క్ చేశాను. అలాగే డాట్స్ కోసం 1 ఇంచు ఖర్చునిచ్చాను. సైడ్ జాయింట్ వైపు ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ మార్కింగ్స్ అన్నిటిని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని ఫుల్ shoulder ని మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ 40 ఇంచెస్ కదా, అందువల్ల ఫుల్ shoulder 5.5 ఇంచెస్ వరకు తీసుకోవాలి. ఈ కస్టమర్కి shoulder కొంచెం బ్రాడ్గా ఉంటుంది, అందువల్ల 5.5 ఇంచెస్ అయితే ఫుల్ shoulder తీసుకుంటున్నాను. 5.75 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఎక్కువ తీసుకుంటే భుజాలు జారిపోతాయి, అందువల్ల 5.5 ఇంచెస్ సరిపోతుంది. నెక్స్ట్ shoulder స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్లో మనకి shoulder ఎంత ఉందో చూసుకోవాలి. కరెక్ట్గా 2.5 ఇంచెస్ ఉంది. ఫస్ట్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని నా వైపుకి స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. shoulder 2.5 ఇంచెస్కి మార్క్ చేసి మెడ పీస్ కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ డీప్ని కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు 2.25 ఇంచెస్ ఉంది. సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా బాక్స్ షేప్లో నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం. ఓకేనా? ఇక్కడ బ్రాడ్ అనేది కస్టమర్ చాయిస్, మరీ ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. ఈ సైజ్ బ్లౌజ్కి పావు ఇంచు సరిపోతుంది. కానీ కొందరు బాగా బ్రాడ్ వేసుకుంటారు, అలాంటి వాళ్ళకి హాఫ్ ఇంచ్, 3/4 ఇంచ్ వరకు బ్రాడ్ ఇవ్వచ్చు. కానీ ఈ కస్టమర్కి బ్రాడ్ ఇష్టపడరు. ఓన్లీ మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం ఒక పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ shoulder 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ కస్టమర్కి చంక లూజ్ చాలా తక్కువ, చెస్ట్ ఏమో ఎక్కువ, కానీ చంక లూజ్ చాలా తక్కువ. armhole లూజ్ తక్కువ ఉన్నప్పుడు మనం చంక దగ్గర టైట్ అవ్వకుండా అలానే లూజ్ కాకుండా మనం చంక డౌన్ని కరెక్ట్గా మార్కింగ్ చేసి armhole కర్వ్ని కరెక్ట్గా మార్క్ చేసుకొని కట్ చేసాము అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. చాలామంది ఇలా కామెంట్ చేస్తున్నారు, చంక దగ్గర ఒక గీతలాగా వస్తుంది, టైట్ అయిపోతుంది అని. మీరు armhole డౌన్ని కరెక్ట్గా మార్కింగ్ చేయట్లేదు. armhole డౌన్ని వాళ్ళ చంక లూజుకి తగినట్టుగా మార్కింగ్ చేస్తే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ ఫుల్ shoulder 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను. చంక డౌన్ని కూడా 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా లైన్స్ డ్రా చేయడం వలన ఈజీగా ఈ చంక రౌండ్ని మార్క్ చేసుకోవచ్చు. పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ విధంగా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి 8.5 ఇంచెస్ రావాలి. ఏ మాత్రం ఎక్కువ వచ్చింది అంటే చంక దగ్గర ముడతలు వచ్చేస్తాయి. నాకైతే 9 ఇంచెస్ వరకు వచ్చింది, అందువల్ల ఒక పావు ఇంచు పైకి మార్క్ చేస్తున్నాను. అంటే 5.25 ఇంచెస్కి చంక డౌన్ని మార్క్ చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. సేమ్ ప్రొసీజర్ కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా చంక రౌండ్ని నీట్గా డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచు ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 8.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఏ మాత్రం ఎక్కువైంది అంటే లూజ్ అయిపోతుంది, తక్కువైతే టైట్ అయిపోతుంది అనమాట. కరెక్ట్గా 8.5 ఇంచెస్కి రావాలి. అప్పుడే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. చూసారా, 8.5 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా. ఇలా రావాలి. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు నేను మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్స్ మీదనే కట్ చేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. బ్యాక్ పార్ట్ ఏముంది ఫ్రెండ్స్, అందరికీ ఒకేలా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో మనం కరెక్ట్గా కట్ చేస్తేనే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ సరిగ్గా కుదిరితేనే బ్లౌజ్ కుదిరింది అంటారు కదా ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాక నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఫస్ట్ ఫోల్డింగ్ నా వైపు ఓపెన్స్ అటు ఉండేలా ప్లేస్ చేశాను. నెక్స్ట్ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకున్నాను. హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో రాంగ్ సైడ్ మనం మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలి, అప్పుడే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ లేకుండా. ఇలా shoulder దగ్గర నుంచి హ్యాండ్ పొడవు 9.25 ఇంచెస్ ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ని కూడా ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ వరకు చెక్ చేస్తే 5.25 ఇంచెస్ ఉంది. ఇలా మనకి ఆది బ్లౌజ్ నుంచి టేప్తో మాత్రమే కొలతలు తీసుకోవాలి. మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఆ బ్లౌజ్ని ప్లేస్ చేసి మన హ్యాండ్ పొడవు హ్యాండ్ లూజ్ తీసుకుంటే కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. plainblouse కదా, క్రింది వైపున 1 ఇంచు ఖర్చునిస్తున్నాను హెమ్మింగ్ కోసం. నెక్స్ట్ హ్యాండ్ పొడవు 9.25 ఇంచెస్, 9.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని కూడా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేస్తే ఒకేసారి రెండు హ్యాండ్స్ని కట్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, టోటల్గా ఎంత హ్యాండ్ పొడవు అయితే వస్తుందో సేమ్ మార్కింగ్ని పై వైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ క్లయింట్కి armhole చాలా తక్కువ కదా, మామూలుగా 3.5 ఇంచెస్ వరకు హ్యాండ్ డౌన్ ఇవ్వచ్చు, కానీ నేను 3 ఇంచెస్ మాత్రమే ఇస్తున్నాను. ఎందుకంటే armhole రౌండ్ అనేది చాలా తక్కువ అనమాట ఈ కస్టమర్కి, అందువల్ల 3 ఇంచెస్ హ్యాండ్ డౌన్ని మార్క్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 5.25 ఇంచెస్ ఉంది, కరెక్ట్గా 5.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్కి ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు అందరికీ ఒకేలా మెజర్మెంట్స్ ఉండవు. ఈ సైజ్ బ్లౌజ్కి మీరు హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్ ఇస్తున్నారు, కొందరికి 4 ఇంచెస్ ఇస్తున్నారు అంటున్నారు కదా.
అలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మెజర్మెంట్స్ అన్నీ మారిపోతాయి. అందరికీ 36 సైజ్ బ్లౌజ్ అంటే అందరికీ ఒకేలా ఉండవు, 38 సైజ్ బ్లౌజ్ అంటే అందరికీ ఒకేలా ఉండవు. వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా కొందరికి హ్యాండ్స్ సన్నగా ఉంటాయి, కొందరికి armhole లూజ్ తక్కువ ఉంటుంది, కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, కొందరికి నడుం లూజ్ ఎక్కువ ఉంటుంది, కొందరికి అప్పర్ చెస్ట్ ఎక్కువ ఉంటుంది. అలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మెజర్మెంట్స్ అన్నీ మారిపోతాయి. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ షేప్ని మార్క్ చేయడం కోసం shoulder దగ్గర నుంచి ఇలా 1.5 లేదా 1.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో armhole లూజ్ 8.5 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే బాడీ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేశాను కదా, అక్కడికి హ్యాండ్ కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఒకవేళ బిగినర్స్కి డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. plainblouse కాబట్టి నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. హ్యాండ్కి కర్వ్ తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇక్కడ లోతుని మార్క్ చేయడం కోసం టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. మిడిల్లో హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లోతుని మార్క్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు ఇలాంటి స్కేల్స్ అయితే చాలా అవైలబుల్లో ఉన్నాయి. armhole curved scale కానీ లేదా ఇలా కర్వ్డ్ స్కేల్ కానీ, ఈ రెండు స్కేల్స్ని ప్లేస్ చేసి హ్యాండ్ కర్వ్ని చాలా ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. కరెక్ట్గా 2 లేయర్స్నే మనం కట్ చేయాలి. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకున్నాము అంటే మనకి స్టిచ్చింగ్లో లోతు తీసిన సైడ్ అని తెలుస్తుంది అనమాట. అంటే ఫ్రంట్ సైడ్కి స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ మిగిలిన ఈ ఒరిజినల్ క్లాత్లో, అంటే ఇక్కడ మిగిలిన ఈ బ్లౌజ్ పీస్లో బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి. వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోవాలి. నెక్ వెడల్పు కొంచెం బ్రాడ్ ఇచ్చాను కదా, ఆ బ్రాడ్ని కూడా తీసేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ లోతుని ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా నీట్గా హాఫ్ ఇంచ్కి లోతునైతే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేస్తాను కదా ఫ్రెండ్స్, కరెక్ట్గా క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. అలాగే ఈ కస్టమర్కి front part నెక్ డీప్ కూడా బాగా డీప్ ఉంటుంది. కరెక్ట్గా తన ఇష్టానికి తగినట్టుగా నెక్ డీప్ ఇవ్వాలి. బ్రాడ్ కూడా కస్టమర్ చాయిస్ అనమాట. ఫిట్టింగ్ మాత్రమే మనం ఇవ్వాలి. ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఈ ఫ్రంట్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసి మనం నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ ఉంది.
shoulder దగ్గర నుంచి మనకి front part నెక్ డీప్ ఎక్కడికి ఉందో చెక్ చేసుకోవాలి. మరి 8 ఇంచెస్ ఇచ్చాము అంటే డీప్ బాగా ఎక్కువ అయిపోతుంది. నేనైతే 7.75 ఇంచెస్కి front part నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి 7.75 ఇంచెస్కి front part నెక్ డీప్ని మార్క్ చేస్తున్నాను. ఇలా రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. మనం మెడ పీస్ని స్టిచ్ చేశాక 7.75 ఇంచెస్కి నెక్ అయితే కరెక్ట్గా రెడీ అవుతుంది. అలాగే కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను. ఫ్రంట్ సైడ్ మరీ టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువే బ్రాడ్ ఇస్తున్నాను అంటే ఇస్తున్నాను. చెప్పాను కదా, ఈ కస్టమర్కి బ్రాడ్ ఇష్టపడరు. ఓన్లీ డీప్ మాత్రం తన ఇష్టానికి తగినట్టుగా ఇవ్వాలి, బ్రాడ్ మాత్రం ఎక్కువ ఇవ్వకూడదు. కొంచెమే ఒక పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతోనే బ్రాడ్ ఇచ్చాను. నెక్స్ట్ క్రింది వైపున మన మెథడ్లో 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. ఈ కస్టమర్కి ఇంచుమించుగా బ్యాక్ పార్ట్కి సమానంగా front part ఉంటుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్ పొడవు 14 ఇంచెస్ కదా, front part పొడవు ఎంత ఉందో చెక్ చేసుకుందాం. shoulder దగ్గర నుంచి ఇలా నీట్గా front part ఫస్ట్ డాట్ ఉంది కదా, ఆ డాట్ వరకు మనం టేప్ని ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ పొడవు 13.5 ఇంచెస్ వరకు ఉంది. shoulder దగ్గర నుంచి మళ్ళీ చెక్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ డాట్ ఉంది కదా, ఆ డాట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్తో సహా మనం కొలవాలన్నమాట. కరెక్ట్గా 13.5 ఇంచెస్ ఉంది క్రింది వైపున ఖర్చుతో సహా. అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ మాత్రమే డిఫరెన్స్ ఉంది. హాఫ్ ఇంచుకి మనం షేప్ బెల్ట్ని కట్ చేస్తే షేప్ బెల్ట్ మరీ చిన్నదిగా అయిపోతుంది కదా, అలానే front part మరీ పెద్దదిగా వస్తే షేప్ బెల్ట్ పొట్ట మీదకి వెళ్ళిపోతుంది. ఇక్కడ front part పొడవు 13.5 ఇంచెస్కి మార్క్ చేశాను. హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం కరెక్ట్గా మనకి ఇక్కడికి స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని మనం స్టిచ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్. ఒకటికి 2 సార్లు చెక్ చేస్తున్నాను. చూసారా, 13.5 ఇంచెస్ కరెక్ట్గా ఉంది. బ్యాక్ పార్ట్కి సమానంగా front part ఉంది. గమనిస్తున్నారా ఫ్రెండ్స్? front part ఇంత పొడవు ఉంది అని అంటే షేప్ బెల్ట్ చిన్నదిగా వస్తుంది. అందువల్ల ఇలా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి. ఏ మాత్రం మీరు తక్కువ ఇచ్చారు అంటే షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి వెళ్ళిపోతుంది front part పొడవు తగ్గిస్తే. అందువల్ల front part పొడవుని కరెక్ట్గా ఇవ్వాలి. 13.5 ఇంచెస్ వరకు front part పొడవుని మార్క్ చేశాను. నెక్స్ట్ ఇలా క్రాస్గా మార్కింగ్ ఇవ్వాలి. చూసారా, ఇలా నీట్గా క్రాస్గా మార్క్ చేసుకోవాలి.
ఫస్ట్ డాట్ కోసం ఇక్కడ 4 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. మీడియం సైజ్ బ్లౌజ్ కదా. అలాగే డాట్ వెడల్పు ఎంత ఉంది, డాట్ పొడవు ఎంత ఉందో కూడా చెక్ చేస్తున్నాను. ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి 3 ఇంచెస్ ఉంది. ఫస్ట్ హెవీగా ఉన్నప్పుడు మనం ఫస్ట్ డాట్ హైట్ కూడా ఎక్కువ ఇవ్వాలి. ఇక్కడ వెడల్పు కూడా 1.25 ఇంచెస్ ఇచ్చాను రెండు వైపులా. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు బరువుకి క్రిందికి జారకుండా ఇలా ఫస్ట్ డాట్ పొడవుని కొంచెం ఎక్కువ ఇచ్చాము అంటే చెస్ట్ పైకి నిలబడి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఇక్కడ మనం సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ కరెక్ట్గా రావాలి కదా, ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ 9 ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి 9 ఇంచెస్ మధ్యలో డాట్ కోసం ఖర్చును వదిలేసి సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ షేప్ బెల్ట్ని మనం మార్కింగ్ చేయడం కోసం మధ్యలో ఈ గ్యాప్స్ని నోట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఏమో 2.25 ఇంచెస్ ఉంది, మధ్యలో 1 ఇంచ్ ఉంది, చివరికి 1.75 ఇంచెస్ ఉంది. చూసారు కదా, ఇలా నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకుని ఇక్కడ వచ్చిన గ్యాప్కి మనం 1 ఇంచు ఖర్చుని యాడ్ చేసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు బ్యాక్ పార్ట్కి సమానంగా front part వచ్చినప్పుడు మనం షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా డీటెయిల్డ్గా షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ క్రింది వైపున గ్యాప్ని నోట్ చేసుకున్నాను కదా, మీరు అడుగుతూ ఉన్నారు షేప్ బెల్ట్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అంటున్నారు కదా. చూశారు కదా, క్రింది వైపున ఫస్ట్ ప్లేస్లో 2.25 ఇంచెస్ ఉంది, మిడిల్లో 1 ఇంచ్ ఉంది. అలాగే నడుం లూజ్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ చెక్ చేసినప్పుడు 1.75 ఇంచెస్ ఉంది. ఇలా నోట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చిన మెజర్మెంట్కి మనం 1 ఇంచ్ ఖర్చుని యాడ్ చేసి మనం షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వస్తుంది. అలానే పొట్ట మీదికి షేప్ బెల్ట్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. అలాగే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా ఉండాలి అంటే సైడ్ జాయింట్ వైపు ఖచ్చితంగా ఇలా 2 ఇంచెస్ ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కోసం పావు ఇంచ్ అనేది నీట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి 3 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా, కరెక్ట్గా క్లాత్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మనం క్రాస్గా మార్క్ చేసాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఈ కస్టమర్కి ఫ్రంట్ పార్ట్లో షార్ప్గా రావాలన్నమాట, రౌండ్గా ఇష్టపడరు, అందువల్ల ఇలా క్రాస్గా డాట్స్ని అయితే మార్క్ చేశాను. నెక్స్ట్ రెండో డాట్ని 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ మూడో డాట్ని 4 లేదా 3.75 ఇంచెస్కి మూడో డాట్ని మార్క్ చేసుకోవాలి. నేనైతే 4 ఇంచెస్ వరకు మూడో డాట్ని మార్క్ చేశాను. చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు బరువుకి క్రిందికి జారకుండా ఫస్ట్ డాట్ హైట్ అనేది ఇలా పైకి తీసుకుంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు.
నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం షేప్ బెల్ట్ పొడవు 11 ఇంచెస్ తీసుకున్నాను. కరెక్ట్గా మిడిల్లో 5.5 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో 2.25 ఇంచెస్ ఉంది కదా, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, 3.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. రెండో ప్లేస్లో 1 ఇంచ్ ఉంది, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట, 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే మూడో ప్లేస్లో 1.75 ఇంచెస్ ఉంది, 1.75 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేస్తే 2.75 ఇంచెస్, కరెక్ట్గా 2.75 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీకు షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా వస్తుంది, పొట్ట మీదికి వెళ్ళిపోతుంది అనిపిస్తే క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి కరువు షేప్లో మార్క్ చేసుకోండి. ఈ కస్టమర్కి షేప్ బెల్ట్ మరీ చిన్నదిగా ఉంది, అందువల్ల నేను క్రింది వైపునైతే కట్ చేయట్లేదు. ఎందుకంటే బ్యాక్ పార్ట్కి సమానంగా front part ఉంది కదా, షేప్ బెల్ట్ మరీ చిన్నదిగా ఇచ్చేస్తే ఫిట్టింగ్ నీట్గా రాదనమాట. front part చెస్ట్ క్రింద పట్టి ఉంచేలాగా ఉండాలి షేప్ బెల్ట్, మరీ చిన్నదిగా ఉంటే బాగుండదు కాబట్టి నేను క్రింది వైపున కట్ చేయట్లేదు. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. బ్లౌజ్కి స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక హెమ్మింగ్ కూడా రెడీ అయింది. బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. బ్యాక్ పార్ట్లో రౌండ్ షేప్ చూసారా ఎంత నీట్గా ఉందో, armhole కరువు కానీ బ్యాక్ పార్ట్లో ఇలా నీట్గా ఉంది. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇచ్చాను. షేప్ బెల్ట్ మరి చెస్ట్ మీదికి లేకుండా ఇలా నీట్గా బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను. చూసారా ఫినిషింగ్ ఎంత బాగుందో, ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.